నమస్తే, welcome to మా వార్తా టీవీ. ఈరోజు ముఖ్యాంశాలు.
We want conversion. We want conversion. We want conversion. We want విద్యా అర్హతలు బట్టి వెంటనే, విద్యా అర్హతలు బట్టి వెంటనే, విద్యా అర్హతలు బట్టి వెంటనే, విద్యా అర్హతలు బట్టి వెంటనే. We want, we want, we want.
మూడు రోజులు అయింది నేను స్ట్రైక్ చేయబట్టి. నేను గవర్నమెంట్తోని as a regional secretary Muslim minority cell Karimnagar district నుంచి నేను మొహమ్మద్ జమీరుద్దీన్ సిద్దిఖీగా ఒక రిక్వెస్ట్ ఏం చేస్తున్నా, త్వరలో యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ వీళ్ళ డిమాండ్స్కు ఫుల్ఫిల్ చేసి చేయండి అని చెప్పి నేను ఒక కోరుకుంటున్నాను.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా టీవీఏసీ జాక్ ఆధ్వర్యంలో ఆర్టిజన్ కార్మికుల రిలే నిరాహార దీక్షలో ఈరోజు మూడో రోజుకు చేరుకోవడం జరిగింది. దీక్షలో భాగంగా Telangana power employees union fifteen thirty five నుండి regional body T G N P D C L regional body secretary ప్రెసిడెంట్గా నా పేరు ఠాకూర్ చంద్ర సింగ్, కరీంనగర్. మా యొక్క న్యాయమైన డిమాండ్లు తెలంగాణ ప్రభుత్వం ఏర్పడ్డప్పటి నుండి, దానికన్నా ముందు పదిహేను ఇరవై సంవత్సరాల నుండి సంస్థను నమ్ముకొని సంస్థలో కాంట్రాక్ట్ కార్మికుల ఎన్నో ఎన్నో పనులు చేసుకుంటూ వస్తున్నాము. ఎన్నో ఎన్నో సంవత్సరాలుగా చాలా ప్రమాదం ఉన్నాం. ఒక్కొక్క కార్మికుడు చేసే పని దగ్గర ఏదైనా ప్రమాదం జరిగింది అని అంటే మళ్ళీ ఆ మనిషి కనీసం మాంసం ముద్ద కాదు కదా, బొక్కలు కూడా కనిపించే పరిస్థితి ఉండదు. అటువంటి సంస్థలో మేము పనిచేస్తున్నాము. మా పనిని గుర్తించి పోయిన ఏదైతే ప్రభుత్వం ఉందో ఆ ప్ర- ఆ ప్రభుత్వం ద్వారా డిపార్ట్మెంట్లో రెగ్యులైజేషన్ అనే ప్రక్రియ మొదలైంది. ఆ రెగ్యులైజేషన్ ప్రక్రియలో కూడా మమ్మల్ని పూర్తి స్థాయిలో చేయలేదు. అంటే రి- డిపార్ట్మెంట్లో విలీనం చేసుకున్నప్పటికీ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఏవైతే సర్వీస్ రూల్స్ ఉన్నాయో ఆ సర్వీస్ రూల్స్ కాకుండా మాకు ఆర్టిజన్స్ అని చెప్పి nineteen forty seven industrial dispute act, అంటే ఆ, బ్రిటిష్ బ్రిటిష్ కాలం నాటి ఏవైతే యాక్ట్స్ ఉన్నాయో, చట్టాలు ఉన్నాయో, ఆ చట్టాలను మాపై మమ్మల్ని ప- ప- ఈ డిపార్ట్మెంట్లో మాపై చేయడం జరిగింది. దానివల్ల తీవ్రమైన తీవ్రమైన నష్టం ప్రతి ఒక్క కార్మికుడికి, గ్రేడ్ ఫోర్ కార్మికుడి నుండి తీసుకుంటే గ్రేడ్ వన్ కార్మికుడు కూడా తీవ్ర అన్యాయం జరుగుతుంది. ఈ అన్యాయాన్ని గుర్తించిన మీ- వివిధ సంఘాల కా- నాయకులు, వివిధ సంఘాలు కలిసి మాకు మద్దతు తెలపడం జరిగింది.
విద్యుత్ శాఖలో పనిచేస్తున్న ఆర్టిజన్ కార్మికులు మైన మేము గత పది పదిహేను సంవత్సరాల నుండి కాంట్రాక్ట్ లేబర్గా పనిచేసి ఇరవై తొమ్మిది ఏడు రెండు వేల పదిహేను రోజు కేసీఆర్ ప్రభుత్వంలో ఆర్టిజన్ కార్మికులందరినీ పర్మనెంట్ చేస్తున్నామని చెప్పారు. పర్మనెంట్ చేసిన మొదటి ఆర్డరు ప్రకారము పెడ్లరు పోస్టులోకి కన్వర్ట్ చేస్తామని చెప్పారు. అలా చేసిన వెంటనే బయట వ్యక్తులు, నిరుద్యోగులు కొంతమంది కోర్టుకు ఆశ్రయించగా ఆ ఉత్తర్వులను రద్దు చేసి మళ్ళీ మాకు పంతొమ్మిది వందల నలభై ఆరు బ్రిటిష్ కాలం నాటి స్టాండింగ్ ఆర్డర్స్ను పెట్టినారు. ఆ స్టాండింగ్ ఆర్డర్ ప్రకారము ఏదైతే విద్యుత్ సంస్థలో పనిచేస్తున్నామో విద్యార్హతలు బట్టి grade one, grade two, grade three, grade four అనే విభాగాలుగా విభజించి మమ్మల్ని విద్యుత్ సంస్థలో వెట్టి చాకిరీగా పనిచేస్తున్నారు. గత ఏడు సంవత్సరాలుగా మేము ఆర్జన్గా పనిచేస్తున్నాము. మాకు గత ఐదు సంవత్సరాలకే గ్రేడ్ చేంజ్ చేసేది ఉంది. మాకు ట్వెల్వ్ బై త్రీ అగ్రిమెంట్ ప్రకారము గ్రేడ్ చేంజ్ చేయాలి ఐదు సంవత్సరాలకు ఒకసారి. కానీ ఆ గ్రేడ్ చేంజ్ కూడా ఇంతవరకు చేయకుండా కాలయాపన చేస్తూ వస్తున్నారు. ఈ గవర్నమెంట్ గత ప్రభుత్వంలో టిఆర్ఎస్ ప్రభుత్వంలో వీళ్ళను రెగ్యులర్ చేశామని చెప్పిన సందర్భంగా లేదు, ఇదే మన ఉప ముఖ్యమంత్రి మా శాఖ విద్యుత్ శాఖ మంత్రి భట్టి గారు వాళ్ళను మోసం చేశారు, మీరు వాళ్ళను రెగ్యులర్ చేయలేరు, పూర్తి స్థాయిలో మా ప్రభుత్వం వస్తేనే పర్మనెంట్ చేస్తామని ఆ రోజు చెప్పారు. మరి ఈ రోజు ప్రభుత్వంలోకి వచ్చినారు. వాళ్ళు పాదయాత్ర సందర్భంగా వాళ్ళు చెప్పడం జరిగింది. మా శ్రీధరబాబు గారు కానీ భట్టి విక్రమార్క గారు కానీ మిగతా కొద్ది మందికి మేము పాదయాత్రలో విన్నవించినాము, మమ్మల్ని పర్మనెంట్ స్థానాల్లోకి రెగ్యులర్ చేయాలి, విద్యార్హత కన్వర్ట్ చేయాలి. అప్పుడు వాళ్ళు మాట ఇచ్చినారు, మిమ్మల్ని మా ప్రభుత్వం వస్తానే ప్రజాపాలన వస్తానే కంపల్సరిగా మిమ్మల్ని అందరినీ రెగ్యులర్ పోస్టులకి కన్వర్షన్ చేస్తామని మాట ఇచ్చినారు. ఆ మాట ప్రకారం మేము ఈ రోజు సంవత్సరం వరకు ఎదురు చూసాము. అయినా కూడా ప్రభుత్వంలో ఎలాంటి చలనం లేదు. మాకు ఇవ్వాల్సిన గ్రేడ్ చేంజ్ కూడా ఇంతవరకు చేయలేదు. అదే J L M to A L M probation period complete అయిపోయిన వారికి టూ ఇయర్స్ లోనే వాళ్ళను ఆగమేఘాల మీద J L M to A L M conversion చేశారు. మేము ఏడు సంవత్సరాలు నిన్నా కూడా మాకు ఇంతవరకు గ్రేడ్ చేంజ్ చేయలేదు. గ్రేడ్ చేంజ్ చేస్తే ఒక్కొక్కరికి ఐదు ఐదు వేల నుండి ఆరు వేల రూపాయలు ఒక వ్యక్తి పైన బర్డెన్ పడుతుంది ప్రభుత్వానికి. అది కూడా వద్దనుకొని మేము మాకు గ్రేడ్ చేంజ్ చేస్తే బర్డెన్ పడుతుందని తెలుసు ప్రభుత్వానికి. అయినా కూడా మేము అది మాకు అవసరం లేదు, మాకు పూర్తి స్థాయిలో మాకు కన్వర్షన్ చేయాలని, డిపార్ట్మెంట్కి కన్వర్షన్ చేయాలని మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా ప్రభుత్వానికి మాకు గ్రేడ్ చేంజ్ చేస్తే పది నుంచి పదిహేను పదిహేను కోట్ల రూపాయలు పర్ డే పర్ మంత్ పడుతుంది. అదే సంవత్సరానికి నూట యాభై కోట్లు పడుతుంది. అది కూడా మాకు అవసరం లేదు, మాకు ఉద్యోగ భద్రత కల్పిస్తే చాలు అని మేము ఈ సభాముఖంగా రేవంత్ రెడ్డి గారిని, మీడియా ముఖంగా రేవంత్ రెడ్డి గారిని, అదే భట్టి విక్రమార్క గారికి మేము కోరుతున్నాము. మాకు ఎలాంటి ఇబ్బంది లేదు. ట్వెల్వ్ బై త్రీ ఇండస్ట్రీ డిస్ట్రిబ్యూట్ act ప్రకారము ఒక ఒక డిపార్ట్మెంట్ అంటే ఒక అపాయింట్మెంట్ బై ట్రాన్స్ఫర్ ద్వారాగా ఒక పోస్ట్ నుండి ఇంకో పోస్టుకు రెగ్యులర్ పోస్టులకు కన్వర్ట్ చే వెసులుబాటు మాకు ఉన్నది. కాబట్టి గౌరవ సుప్రీంకోర్టు కూడా రెండు వేల పద్దెనిమిది రోజు మాకు అనుకూలంగా తీర్పిచ్చింది. ఇండస్ట్రియల్ డిస్ట్రిబ్యూట్ ప్రకారం వీళ్ళను రెగ్యులర్ చేసుకోవాలని మాకు ఇచ్చారు. దాని ప్రకారం కూడా మాకు రెగ్యులర్ చేయమని అడుగుతున్నాము. కాబట్టి దయచేసి మా యొక్క న్యాయబద్ధమైన కోరికను గౌరవ సీఎం గారు రేవంత్ రెడ్డి గారు మరియు డిప్యూటీ సీఎం విద్యుత్ శాఖ మంత్రులు భట్టి విక్రమార్క గారు మా సమస్యను పరిగణలోకి తీసుకొని మా యొక్క సమస్యను పూర్తి స్థాయిలో పరిష్కరించి మమ్మల్ని పూర్తిస్థాయిగా రెగ్యులర్ పోస్టులో కన్వర్షన్ చేసి, విద్యార్హతను బట్టి కన్వర్షన్ చేసి మా యొక్క సమస్యను పరిష్కరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.